అందరికీ నమస్కారం. రానున్న 5 రోజుల్లో కుంభరాశి వారికి భారీ ప్రమాదం జరగబోతోంది. ఈ చిన్న పని చేసి తప్పించుకోండి. మరి కుంభరాశి జాతకులకు వారి యొక్క జీవితంలో జరగబోయే ఆ ప్రమాదం ఏంటి, మరి ఏం చేయడం ద్వారా వారి ప్రమాదం నుంచి బయటపడగలుగుతారు, ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. కుంభరాశి జాతకులకు ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య అనేది రెడీగా ఉంటుంది. ఒక సమస్య నుంచి మీరు బయటపడగానే మరో సమస్య వెంటే వస్తూ ఉంటుంది. దాంతో మీరు చాలా చాలా డీలా పడిపోతారు. ఈ క్రమంలో రానున్న 5 రోజుల్లో కుంభరాశి వారికి భారీ ప్రమాదం అనేది పొంచి ఉంది. కుంభరాశి వారు ఒక తప్పు చేస్తే మీ ప్రాణాలకు హాని కలిగే సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం. మీకు భారీ ప్రమాదం అనేది పొంచి ఉంది. మరి ఈ సమయంలో మీ యొక్క గ్రహస్థితి ప్రకారం కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారు. ప్రస్తుతం కుంభరాశి గల జాతకులకు గ్రహాలు సరైన రీతిలో అంతగా అనుకూలించట్లేదు. మధ్యస్థం నుండి చెడు ఫలితాలు చాలా ఎక్కువగా సూచిస్తున్నాయి. చికాకులు అధికంగా ఉంటాయి. కాబట్టి ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండండి. ఈ రాశి స్థానంలో కొన్ని గ్రహాల ఎఫెక్ట్ వల్ల గొడవలకు మీరు వీలైనంత దూరంగా ఉండడం మంచిది. అలాగే ఫ్యామిలీ విషయాల్లో చికాకులు ఏర్పడే అవకాశాలున్నాయి. పనులలో ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. కుంభరాశి వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు అధికమవుతాయని చెప్పుకోవాలి. అదేవిధంగా చూసుకున్నట్లయితే వీలైనంత వరకు కూడా ఖర్చులు తగ్గించుకోండి. కుంభరాశి వారికి శని యొక్క అనుకూల స్థితి వలన ధనపరమైన విషయాలు అనుకూల ఫలితాలు పొందుతారు. ఇకపోతే కుంభరాశి వారికి ప్రయాణాలు, ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ప్రస్తుత రోజుల్లో కుంభరాశి జాతకులు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా కూడా మీకు జరగబోయేది ఇదే. భారీ ప్రమాదం అనేది మీకు అతి సమీపంలోనే ఉంది. మీ గ్రహస్థితిలో మార్పు అనేది ఏర్పడటం వల్ల, అలాగే మీరు చేసేటటువంటి చిన్న తప్పుల వల్ల ప్రమాదం అనేది జరగబోతోంది. మీ నిర్లక్ష్యానికి తోడు గ్రహాలు మీకు అనుకూలంగా లేవు. గ్రహబలం సరైన రీతిలో లేకపోవటంతో కుంభరాశిలో పుట్టిన జాతకులు రాబోయే రోజుల్లో అనేక ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కోబోతున్నారు. అవి చిన్న చిన్న సమస్యలేవి కావు, పెద్ద ప్రమాదాన్ని తెచ్చిపెడతాయని చెప్పుకోవచ్చు. కానీ మీరు కనీసం ఈ క్షణం నుంచైనా సరే సరైన రీతిలో ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటే కుంభరాశి వారికి లైఫ్లో తిరుగుండదని చెప్పుకోవచ్చు. ఇకపోతే కుంభరాశి వారికి ప్రయాణాలు, ఖర్చులు చాలా ఎక్కువ అవుతాయి. అలాగే ప్రస్తుత రోజుల్లో కుంభరాశి జాతకులు ఈ భూమండలంలో ఎక్కడున్నా మీకు జరగబోయేది ఇదే అని చెప్పి చెప్పుకున్నాం కదా.
రానున్న 5 రోజుల్లో కుంభరాశి వారికి భారీ ప్రమాదం ఉంది. అవును, ఈ రాశి వారికి ప్రమాదం అనేది ఇప్పటి వరకు ఏదైతే చెప్పుకున్నామో అదే రీతిలో ఆరోగ్యపరంగా సంభవించబోతోంది. ఈ టైంలో మీకు ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఇంతకు ముందు కంటే కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ మీకు ఎక్కువ అవుతాయి. వాటిని మీరు తట్టుకోలేరు. కేవలం మీ నెగ్లిజెన్సీ వల్ల ప్రాణాలను పణంగా పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి మిమ్మల్ని మీరు అనారోగ్య సమస్యల నుంచి కాపాడుకోవడం ఏం చేయాలి? కుంభరాశి వారికి రాబోయే రోజుల్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి, వాటి నుంచి ఎలా బయటపడాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు హెల్త్ పైన అస్సలు కేర్ తీసుకోరు. ఇందువల్ల రాబోయే రోజుల్లో మీరు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే మీ ప్రాణాల మీదకే వస్తుంది. అనారోగ్య రూపంలో మీ ఆరోగ్యం దెబ్బతిని చావు దాకా వెళ్లే పరిస్థితులుంటాయి. ఎప్పటి నుంచో మీరు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. రెగ్యులర్గా డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉండాలి. ఆరోగ్యంపై కేర్ తీసుకోవాలి. హెల్త్కు సంబంధించి ప్రతిదీ కూడా టైంకి చేయాలి. అలాగే మీకు కుదిరితే మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా ఓసారి జ్యోతిష పండితులకు చూపించుకోండి. అనారోగ్య సూచనలు మీకు అధికంగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి. అనారోగ్యంపై మీరు ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ప్రాణం కంటే ఏది ముఖ్యం కాదు కాబట్టి డబ్బు ఖర్చు చేయటంలో వెనుకడుగు వేయకండి. మీకు ప్రస్తుత రోజుల్లో ఆరోగ్యం క్షీణించొచ్చు. దీనివల్ల కుంభరాశి వారు మరణ అంచుల దాకా వెళ్తారు. మీరు చేసే తప్పులు, పొరపాట్లు, నిర్లక్ష్యం వల్ల మీకు ఈ పరిస్థితి అనేది వస్తుంది. ఈ క్రమంలో కుంభరాశి వ్యక్తుల యొక్క జాతక ప్రకారం మెడ, చెవులు, గొంతుకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి కుంభరాశి వారు థైరాయిడ్, ఈఎన్టీకి సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటారు. ఈ రాశి వారు రెగ్యులర్గా జలుబు, గొంతు నొప్పి, చెవి నొప్పి, బరువులో ఆకస్మిక మార్పుతో బాధపడుతూ ఉంటారు. ఈ క్రమంలో కుంభరాశి వారు ఉన్నట్టుండి వెయిట్ పెరుగుతూ ఉంటారు. దీంతో మీరు ఆందోళనలో పడిపోతారు. ఓవర్ వెయిట్ అనేది మిమ్మల్ని అనేక అనారోగ్య సమస్యల్లో పడేస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఈ అధిక బరువు వల్ల డయాబెటీస్, కొలెస్ట్రాల్, రక్తపోటు వంటి సమస్యలు కుంభరాశి వారికి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ పరిస్థితి గుండెపోటుకి కారణమవుతూ ఉంటుంది. అందుకే మీరు ముందు చేయాల్సింది బరువు నియంత్రణ, అంటే వెయిట్ కంట్రోల్. కుంభరాశి వారు బరువు తగ్గితే మీ భారీ ప్రమాదం నుంచి చాలా ఈజీగా బయటపడతారు. ఇలా గ్రహాలు అనుకూలించకపోవడం వల్ల ఈ కుంభరాశి వారు ఎన్నో అనారోగ్య ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం అవసరమని చెప్పబడుతోంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ భారీ ప్రమాదం నుంచి మీరు తప్పించుకోవాలనుకున్నా కుంభరాశి వారు మీకు జరగబోయే ప్రమాదం అలాగే మరింత శుభ ఫలితాలు పొందడం కోసం లక్ష్మీదేవి మీపై కరుణ చూపించాలన్నా మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి బయటపడటానికి సోమవారం రోజున శివుణ్ణి ఆరాధించటం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించటం వల్ల మీరు అనుకున్నవి జరిగి తీరుతాయి, మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే కుంభరాశి వారు వజ్రాన్ని ధరించడం వల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు అని కుంభరాశి వారికి జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. అలాగే కుంభరాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దారిద్ర్యం, దుఃఖం, ఆరోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి.
అంతేకాకుండా శ్రీ లలితా సహస్రనామం చదవటం మీకు చాలా మంచిది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. అంతేకాకుండా ప్రతిరోజు 108 సార్లు ఓం దుర్గాయ నమః అని జపించండి. ఇక మంగళవారం పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళలకు భోజనం పెట్టి తాంబూలాన్ని అదేవిధంగా దక్షిణ ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోండి. ఆడవారి సౌభాగ్యం పెరుగుతుంది. శనివారం రోజున శనిదేవుడికి నువ్వుల నూనెను సమర్పించండి. కుంభరాశి వారు ఆది, మంగళ, గురు, శుక్రవారాల్లో ముఖ్యమైన పనులు చేయటం ద్వారా సత్ఫలితాలు పొందుతారు. ఈ రాశివారు సాయిబాబాను పూజించటం, బాబావారి దేవాలయాలను దర్శించడం ద్వారా మంచి ఉన్నత ఫలితాలను పొందుతారు. అలాగే గురువారం పరమశివునికి రుద్రాభిషేకం చేయడం ద్వారా మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి బయటపడతారు. ఇక కుంభరాశి వ్యక్తులకు రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. శివార్చన, ఆంజనేయార్చన మేలు చేస్తుంది. ఇలా చేయటం వల్ల మీరు ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. మీరేదైనా ముఖ్యమైన పని ప్రారంభించే ముందు, శుభ సందర్భాలలో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు మీరు తీపి పదార్థాలను తిన్నారంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ విజయావకాశాలు పెరుగుతాయి. మీరు ఆర్థిక విషయాల్లో విజయవంతం అవుతారు. రాగి రేకుపై చెప్పిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజించడం చాలా మంచిది. ఎలాంటి సమస్యల నుంచి అయినా సరే మీరు ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి. అంతేకాకుండా దాని ముందు నెయ్యి దీపం వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుడికి ప్రార్థించండి. లేదా ఉదయాన్నే సూర్యుడికి నీరు సమర్పించండి, అంటే అర్ఘ్యాన్ని సమర్పించండి. ఇలా చేస్తే మీకున్న కష్టాలు తొలగిపోతాయి. మీరు అనేక రంగాలలో మంచి ఫలితాలు సాధిస్తారు. అనేక సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటే కనుక కుంభరాశి వారు గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్లు హాయిగా ఉంటారు. మీకు జరగబోయే ప్రమాదం నుంచి మీరు బయటపడతారు. ప్రాణాలతో సేఫ్గా ఉంటారు. కుంభరాశి వారు ఇలా చేయటం వల్ల మీరు ప్రాణాలతో బయటపడతారని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా కుంభరాశి జాతకులకు ఊహించినటువంటి విధంగా వచ్చేటటువంటి ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి వీరు చేయవలసింది ఏంటి అంటే, ప్రమాదాల నుంచి బయటపడటానికి, ప్రమాదాల్లోకి పడకుండా ఉండడానికి ముఖ్యంగా మనం చేయవలసింది అన్నదానం. అవునండి, మీకు వీలైనంత వరకు అన్నదానం చేయండి. ఇతరులకి భోజనాన్ని పెట్టించండి. ఇలా చేస్తే మీ పైకి వచ్చేటటువంటి ప్రమాదాలు అనేవి చాలా వరకు దూరంగా పోతాయన్నమాట. ఆ పనిని మీరు కనుక మనస్ఫూర్తిగా ఏదో మా మీద ఉండే దోషాలు పోవాలి, మా మీద ఉండేటటువంటి తప్పులు తొలగిపోవాలి, ఎలాంటి ప్రమాదాలు మాకు రాకూడదు, ఇలాంటి ఆలోచనతో కాకుండా మంచి పని చెయ్యాలి, ఇతరులకి మనం ఎప్పుడూ మంచిని చెయ్యాలి, వారికి ఎప్పుడూ సహాయంగా ఉండాలి అనేటటువంటి మనస్తత్వాన్ని మీలో పెంపొందించుకుని చక్కగా మీరు ఇతరులకి అన్నదానం చేయండి వీలైనంత వరకు. అంటే భోజనం వీలైతే భోజనం పెట్టండి, లేదా టిఫిన్ వీలైతే టిఫిన్ పెట్టండి, అల్పాహారమైనా పర్వాలేదు. మీకు వీలు పడింది అనుకుంటే ఒక 10 మందికి భోజనం పెట్టండి. నెలలో ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఒక 10 మంది పేదల్ని పిలిచి మీ ఇంటి దగ్గర చక్కగా మీ అరుగు మీద పెట్టేసేసి భోజనం పెట్టండి. అది మీకు ఇచ్చేటటువంటి శుభ ఫలితాలు మిమ్మల్ని మీరే ఆశ్చర్యపోయే విధంగా చేస్తాయన్నమాట.
అంతటి మంచి ఫలితం దొరుకుతుంది ఎవరికైనా సరే మనం ఈ విధంగా అన్నదానం చేస్తే. మరి చూసారు కదా కుంభరాశి జాతకులు ప్రమాదం నుంచి బయటపడటానికి ఏ విధంగా చేసుకోవాలనేది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.